హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నరసాపురంలో కార్తీక మాత స్నానాలు చేయడానికి మనకి పిండ ప్రదానాలకి ప్రసిద్ధమైనటువంటి రేవు శ్రీ వశిష్ఠ ఎన్టీఆర్ పుష్కర్ ఘాట్ ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బాగుంటుంది. గోదావరి కూడా సిమెంట్ తోటి మొత్తం కాంక్రీట్ చేశారు. కాళ్ళు కూడా మట్టి అంటుకుంది అన్నమాట. చాలా బాగుంటుంది. పంతులు, పురోహితులు అందరూ ఎవరైనా దొరుకుతూ ఉంటారు. 24 గంటల అందుబాటులో ఉంటారు ఇక్కడ. ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఎవరు కావాలితే వాళ్ళు, చిన్నపిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా స్నానం చేస్తారు వచ్చి.